తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బై బై చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపో ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో భాగంగా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని అనగా పన్నెండు మాసాలని త్రీ టైమ్ జోన్స్ లాగా మనం డివైడ్ చేసుకుంటే టైప్ వన్ జోన్లో ఏ విధంగా ఉంటుంది, టైప్ టూ జోన్లో గ్రహాలు ఎలా ఉంటాయి, అనుకూలిస్తాయి, టైప్ త్రీ జోన్లో ఎలా ఉండబోతుందనే విషయం గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఇక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావము ఈ ఉగాది నుంచి తొలగిపోతుంది కన్ఫామ్గా. అదొకటి మీకు యోగించేటువంటి సమయం.
అలాగే మీకు ప్రధానంగా షష్టమ గురు ప్రభావము కొంతకాలం ఇబ్బంది పెడుతుండడం, కానీ సప్తమ గురు ప్రభావము సంపూర్ణముగా ఎక్కువ కాలం మీకు అనుకూలంగా ఉండటం కారణం చేత ప్రధానంగా షష్టమ గురు ప్రభావము కొంతకాలము, సప్తమ గురు ప్రభావము కొంతకాలము, అలాగే అష్టమ గురు ప్రభావం మరికొంతకాలం. వెరసి చూసుకుంటే యోగించేటువంటి గురువు కొంతకాలమే యోగిస్తున్నాడు. ఇదొక్కడే గుర్తుపెట్టుకోండి జాతకరీత్యా. ఇది ప్రధానంగా మీరు గమనించాల్సినటువంటి అంశం. అయితే అర్ధాష్టమ శని దోషం పోయింది కదండి సంవత్సరం అంతా అనుకుంటున్నారేమో, కానీ కొన్ని కారణాల వల్ల శని వక్రీకరించినటువంటి స్థితి పరిస్థితి చేత ఫలితం చేత ఎక్కువ కాలం కూడా మళ్ళీ అర్ధాష్టమ శని దోషంలోనే ఉండబోతున్నారు. ఇక మనం ఆ వివరాల్లోకి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మార్చి ముప్పై నుంచి అనగా ఉగాది నుంచి మే పదమూడో తారీఖు వరకు సప్తమ గురువు సంపూర్ణముగా యోగించేటువంటి సమయం. ఇక మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి జూలై పన్నెండో తారీఖు వరకు శని భగవానుల వారు మీనరాశిలో సంచారం. ఇటు శని అనుకూలము అటు గురువు అనుకూలం ఉన్నటువంటి కారణం చేత వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు గత రెండు సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఎటువంటి కారణాలైనా కానీ ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. గురువు అనుకూలంగా ఉంటున్నాడు, శని కూడా అనుకూలంగా ఉండబోతున్నాడు. అంతేకాకుండా మే పదహారో తారీఖు రోజున రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఏం జరగబోతుంది అప్పుడు? మే పదహారు వరకు కూడా రాహుకేతులు అనుకూలంగా ఉంటున్నారు. కావున అన్ని విధాలుగా సంపూర్ణముగా ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఏవైతే గతంలో పని చేయకుండా ఉండిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేయండి. గ్రహాలు అనుకూలిస్తున్నాయి, యోగం మీ దగ్గర ఉంది, ప్రయత్నం చేయడం కష్టపడడం మీ వంతు. కాబట్టి బద్ధకాన్ని విడనాడి గ్రహాలు అనుకూలిస్తున్నప్పుడు మీరు చేయాల్సినటువంటి పనులన్నింటినీ కూడాను శ్రీకారం చుట్టే ప్రయత్నం చేయండి. అద్భుతంగా మీ భవిష్యత్తు టైప్ వన్ జోన్ మాత్రం బంగారు భవిష్యత్తుగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక టైప్ టూ జోన్లో కనుక చూసుకున్నట్లయితే మే పద్నాలుగో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు అష్టమ గురు ప్రభావము. ఇది గుర్తుపెట్టుకోండి. అష్టమ గురువు అనుకున్నప్పుడు ఒకటే జరిగేటువంటిది ఒకటేనండి. మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు కూడా ఏ విషయాన్ని కూడాను తేలికగా తీసుకోకండి. ముఖ్యంగా ధనపరమైనటువంటి విషయాలలో మీరు తేలికగా తీసుకోకండి. ఎవరికైనా డబ్బిచ్చారా అది రాని బాకీలుగా ఉండిపోతాయి. మాటిచ్చారా ఈ మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు మాట మీద నిలబడలేనటువంటి పరిస్థితులు మీకు వస్తాయి. కాబట్టి మాట ఇచ్చేటప్పుడు డబ్బు ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి కానీ నిర్ణయం తీసుకోండి.
ముఖ్యంగా అష్టమ గురు ప్రభావం మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు అనుకూలంగా ఉండనటువంటి సమయము. అంటే గురువు అనుకూలంగా ఉండడు, ఏమవుతుంది? విదేశీయానం చేయాలనేటువంటి విద్యార్థులకి కొంత కష్టములు రావచ్చు, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి విద్యార్థులకి కష్టాలు ఉండవచ్చు. ఎక్కువ కష్టపడితే తప్ప ఫలితము సామాన్యంగా ఉంటుందని తెలియచేయాలి. ఏ పని అనుకున్నా గురువు అన్ని పనులలో అనుకూలవంతుడు కాబట్టి ఏ పని అనుకున్నా కూడా ఆలస్యంతో అవుతుంది. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టలకి మచ్చబడుతుంది. కావున మీరు చేయనటువంటి పనులకి ఈ సమయంలో ఎక్కువగా అపనిందలు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది జరిగేటువంటిది. ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉంటారు కదా, సంతాన నష్టం కానీ, సంతానపరంగా ఇబ్బంది కానీ, సంతానము సంబంధించినటువంటి సమస్యలు కానీ ఈ యొక్క మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు ఇబ్బందులు ఎదురవుతాయి, సమస్యలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు వరకు కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఇది అద్భుతం అండి. ఈ సమయం మాత్రం సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. గురువు మాత్రం అతిచార ప్రభావం వలన సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండు అంటే అక్టోబర్ ప్లస్ నవంబర్ పన్నెండు, నలభై రెండు రోజులు, ఇటు మూడు రోజులు, మొత్తం నలభై ఐదు రోజులు గురువు అనుకూలంగా ఉంటున్నాడు. అంటే ఉగాది నుంచి మే పద్నాలుగో తారీఖు వరకు గురువు టైప్ వన్ జోన్లో ఎటువంటి అదృష్టాన్ని కలగజేస్తున్నాడో అదే రకమైనటువంటి యోగాన్ని, అదృష్టాన్ని సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పన్నెండవ తారీఖు మధ్యకాలంలో అందజేయబోతున్నాడు. కాబట్టి ఈ సమయం సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కొంతకాలం మాత్రమే, మే పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు మధ్యకాలం మాత్రమే అనుకూలంగా ఉండదు. ఇక టైప్ టూ జోన్లో భాగంగా శని భగవాన్ కనుక చూసుకుంటే మార్చి ఇరవై తొమ్మిది నుంచి జూలై పన్నెండు వరకు మీనరాశిలో సంచారం చేసిన జూలై పదమూడో తారీఖు నుంచి అక్టోబర్ తొమ్మిదో తారీఖు వరకు వక్రీకరించినటువంటి స్థితి ప్రభావము చేత అర్ధాష్టమ శని దోష ప్రభావాన్ని కలగచేస్తున్నాడు. అలాగే అక్టోబర్ పది నుంచి మళ్ళీ నవంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు కుంభరాశిలోనే స్థితి పొంది ఉంటాడు. కాబట్టి అక్కడ కూడా అర్ధాష్టమ శని దోష ప్రభావం కాకపోతే అంటే జూలై పదమూడు నుంచి అక్టోబర్ పది వరకు సామాన్యంగా ఉంటున్నా అక్టోబర్ పది నుంచి అర్ధాష్టమ శని దోష ప్రభావం నవంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు సామాన్యంగా ఇచ్చిన ప్రధానమైనటువంటి అర్ధాష్టమ శని దోష ప్రభావం మాత్రం టైప్ త్రీ జోన్లో భాగంగా మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఇక్కడ జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు దోబూచులాడుతుంది శని భగవానుడు. ఐదవ స్థానము నాలుగో స్థాన ఫలితం, నాలుగో స్థానం మూడో స్థాన ఫలితం. కాబట్టి ఏదైనా అర్ధాష్టమ శని దోష ప్రభావం అనేటువంటిది మీకు టైప్ టూ జోన్లో భాగంగా జరుగుతుంది. కాకపోతే వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి అబ్బాయిలకి మాత్రం ఈ టైప్ టూ జోన్లో భాగంగానే కర్కాటక సంబంధించినటువంటి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ పదకొండో తారీఖు మధ్యకాలము, కాబట్టి వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి ఈ సెప్టెంబర్ నుంచి నవంబర్ మధ్య కాలంలో వివాహము జరిగి తీరుతుంది. ఇళ్ళు కట్టుకోగలుగుతారు, గృహ సమస్యలు తీరుతాయి. పెద్ద పెద్ద పనులన్నీ కూడాను జీవితంలో సాధించాల్సుకున్న సమయం అంతా కూడా అక్టోబర్ నవంబర్లో ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు సాధించుకుంటారని చెప్పవచ్చు. ఇక టైప్ త్రీ జోన్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు రోజు నుంచి వచ్చే సంవత్సరం మార్చి వరకు కూడా, అనగా నవంబర్ పన్నెండవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి వక్రీకరిస్తాడు. కాబట్టి ఏమవుతుంది, ఈ నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి సమయం అష్టమ గురు ప్రభావం అయినప్పటికీ కూడా సప్తమ గురు ప్రభావం కూడా ఉండడం వల్ల అష్టమ గురు ప్రభావ దోషం సంపూర్ణంగా ఉండదు, సామాన్యంగా ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఏడు నుంచి మళ్ళీ ఈ సంబంధించినటువంటి మార్చి పద్నాలుగు వరకు మిథున రాశిలోనే వక్రీకరించినటువంటి కారణం చేత సప్తమ గురువు అష్టమ గురు ప్రభావం, నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు నవమ మరియు అష్టమ గురు ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ప్రధానముగా వచ్చే సంవత్సరం వరకు కూడా గురువు కూడా దోబూచులాడుతాడు. ఇక్కడ శని ఏ విధంగానైతే దోబూచులాడాడో గురువు కూడా దోబూచులాడడం అంటే కొంతకాలం ఒక ఒక విధంగా యోగిస్తూ ఇంకొక విధంగా అవయోగం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అర్ధాష్టమ శనిదోష ప్రభావం పోయింది అనేటువంటిది కొంతకాలం మాత్రమే. మిగతా సమయం అంతా కూడాను అర్ధాష్టమ శని దోషంలోనే ఈ సంవత్సరం ఉంటారు. అందుకనే స్టార్టింగ్లోనే చాలా చెప్పాను. కొన్ని సందర్భాలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇచ్చినటువంటి రాశి ఫలితాల్లో ఈ సంవత్సరం అంతా కూడా శని అన్ని రాశుల వారికి దోషాన్ని కలగచేస్తున్నాడు. ఏ రాశి వారికి దోషము కోల్పోవట్లేదు, శని ప్రభావం నుంచి బయటపడట్లేరు, అందరూ శని ప్రభావంలోనే ఉంటున్నారు అని చెప్పి. కాబట్టి జాతకరీత్యా ఈ విధంగా టైప్ త్రీ జోన్లో భాగంగా గురువు ఇచ్చేటువంటి ఫలితం. ఇక టైప్ త్రీ జోన్లో భాగంగా శని కనుక చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పదవ తారీఖు వరకు కూడా కుంభరాశిలో అంటే అర్ధాష్టమ శని దోషం. నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పది వరకు అత్యంత కీలకమైనటువంటి సమయం. అర్ధాష్టమ శని దోషాన్ని సంపూర్ణముగా నవంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి పది పదవ తారీఖు వరకు సంపూర్ణంగా అర్ధాష్టమ శని దోషాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఉద్యోగ మార్పులు కానీ, వ్యాపారంలో విస్తరణ కానీ, అలాగే ఇతరత్ర ఏది కూడా మంచిని చేకూరేటువంటి ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి ఏది కూడా మారకుండా ఉండడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఈ సంవత్సరం విద్యార్థులకి ప్రధానంగా గురువు అష్టమ గురు ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత బాగా కష్టపడాలి. అనుకున్నంత విజయము, ఉత్తీర్ణత శాతం అనుకున్నంత ఈజీగా ఉండదు. ఆలోచన చేసిన దానికంటే గురువు అనుకూలంగా లేడు కాబట్టి ప్రాక్టికల్గా ఎక్కువ కష్టపడితే తప్ప ఫలితాన్ని ఇవ్వలేనటువంటి పరిస్థితి. వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం జరిగి తీరుతుంది. అంతేకాకుండా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి మంచి ఉద్యోగ అవకాశాలు అనేటువంటివి వస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు అనేటువంటివి జరుగుతాయని చెప్పవచ్చు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ధనము మంచినీళ్ళలా ఖర్చు అవుతుంది. పెద్దల సహాయ సహకారాలు ఉంటాయి, కానీ ఆశించినటువంటి పదవి లభించడానికి మాత్రం అవకాశాలు తక్కువే అని గమనించుకోవాలి. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి సినీ కళారంగ ప్రముఖులకి ప్రధానముగా అవకాశాలు సామాన్యంగానే ఉంటాయి. ధనము కూడా సామాన్యంగా ఉంటుంది. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టల విషయంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మీ యొక్క కీర్తికి మచ్చ తెచ్చే విధంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రధానంగా రైతులు రెండు రకాలైనటువంటి పంటలు అన్నిట్లో కూడా లాభసాటిగా ఉంటాయి. కమర్షియల్ పంటలు కనుక వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అలాగే ఏ వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళైనప్పటికీ కూడాను గురు శనులు అంత అనుకూలంగా లేని కారణం చేత ఈ సంవత్సరం వ్యాపార విస్తరణ మీరు మీ పరిస్థితికి మీ స్థితికి మించినటువంటి విధంగా, అనగా మీ తాహతుకు మించి పెట్టుబడులు పెట్టకపోవడమే చాలా మంచిదనే విషయాన్ని గమనించుకోవాలి. అలాగే ప్రధానంగా రాని బాకీల విషయంలో జాగ్రత్తలు పాటించాలి అని చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి సంపూర్ణముగా యోగకాలముగా ఉంటుంది. గతంలో కంటే మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు. కాకపోతే బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. గౌరవ మర్యాదలకి లోటు లేకపోయినప్పటికీ కూడా చేయాల్సినటువంటి పెండింగ్ పనులు పూర్తి పనులు పూర్తి కాలేకపోవడం వల్ల పెండింగ్లో ఉండిపోతాయి. తద్వారా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా అర్ధాష్టమ రాహు ప్రభావము మరియు దశమ కేతుగ్రహ ప్రభావం వలన కొన్నిసార్లు మాట ఇచ్చినవి తప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మాట ఇచ్చేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక మీరు ఎంత గొప్పగా అనుకున్నా మీ కింది స్థాయి వాళ్ళు, మీ తోటి వ్యాపారులు మీకు సహాయ సహకారాలు అందించకపోవడం వల్ల ఏమవుతుంది, ఒక్కరిగానే మిగిలి సొంతంగానే కష్టపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ధైర్యంతో ముందడుగు వేసే ప్రతి ప్రయత్నంలో ధైర్యాన్ని కూడగట్టుకొని మీరు చేయండి. నాకెవరూ లేరు, నేను చేసుకోవాల్సింది అనే భావంతో పెట్టుకొని చేస్తే ఏ విధమైనటువంటి కష్టాలు మీకు ఉండవనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అంతేకాకుండా బొటిక్, బ్యూటీ పార్లర్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి సాధారణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం గొప్పగా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉంటేనే మహిళలు అన్ని విధాలుగా రాణిస్తారని చెప్పొచ్చు. ఉద్యోగము సంబంధించినటువంటి వ్యవహారాల్లో సామాన్యమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. బాధ్యతలు పెరుగుతాయి, కానీ దానికి తగ్గట్టుగా గౌరవ మర్యాదలు అనేటువంటివి సామాన్య స్థితిలో ఉంటాయనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఎంతసేపటికి మీరు ఇవ్వడమే తప్ప ఎదుటి వాళ్ళ నుంచి మీరు పొందలేకపోవడం అనేటువంటిది మీకు కొంత బాధని కలగజేస్తుంది. కాబట్టి అటువంటి విషయాల పట్ల మీరు కేర్ తీసుకుని జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, మోకాళ్ళ నుంచి పాదాల వరకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఈ సంబంధించినటువంటి రాశిలో జన్మించినటువంటి మహిళలు గమనించాల్సినటువంటి అంశముగా చెప్పవచ్చు.
రైట్, మరి వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ సంవత్సరం మరింత బాగుంటుంది గురుగారు?
ఇక ఈ సంవత్సరం అంతా కూడా ప్రధానమైనటువంటి శని, గురు, రాహు, కేతుల యొక్క గ్రహాలు సామాన్యమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి కారణం చేత వీలు కుదిరినప్పుడల్లా శివాలయానికి చేరుకొని నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ ఈశ్వరుని పాదాలు పట్టుకోండి. తప్పకుండా ఆ పరమేశ్వరుడు మీకు మనశ్శాంతిని, సంకల్ప సిద్ధిని కలుగజేస్తాడు. అయితే ఎన్ని ఉన్నా దైవానుగ్రహం అందరికీ తప్పనిసరి. కావున ఇట్టి దైవానుగ్రహం కనుక ఉంటే ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు అందరూ కూడా ప్రధానంగా ముందంజలో ఉంటారు. ఈ వృశ్చిక రాశే కాకుండా ఈ పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి కూడా దైవానుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అలాగే మీరు ఏ జ్యోతిష్యుల దగ్గరికి, పండితుల దగ్గరికి వెళ్ళి మీ జాతకానికి సంబంధించి మీ సమస్యలు వచ్చినప్పుడు జాతకాన్ని చూపించుకుంటారో ఆ పండితులు సూచించే పరిహారాలన్నీ కూడా ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ హోమాలలో భాగంగా చేయించడం జరుగుతుంది. దీనికి శ్రీకారం మాత్రం మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో ప్రారంభం చేయడం జరుగుతుంది ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు రోజున. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి ఈ కార్యక్రమంలో ఏ విధంగా సభ్యత్వం తీసుకోవాలో మీరు తెలుసుకోవచ్చు. మీ కుటుంబ సభ్యుల గోతనామాదులతో చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా మృత్యుంజయ హోమం కూడా జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
సో వృశ్చిక రాశి వారికి డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయండి? ఉద్యోగంలోనైనా బిజినెస్లో అయినా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా లేదంటే ఏదైనా ఎక్స్పాండ్ చేయాలన్నా ఎంతవరకు కలిసి వస్తుంది ఈ సంవత్సరంలో, ఎప్పుడు కలిసి వస్తుంది?
ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, నిరుద్యోగస్తులు, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగంలో మారాలి, వేరే సంస్థలో మారాలి అనుకునేటువంటి అన్ని రకాల ఉద్యోగస్తులు, వ్యాపార విస్తరణ చేయాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని సమయాలు కనుక పాటించుకుంటే చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలు, మంచి ఫలితాలు మీరు పొందుతారని చెప్పొచ్చు. అవి ఈ సంవత్సరం ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి మే పదమూడో తారీఖు మధ్యకాలము, ఈ సంవత్సరం ఆగస్టు పదిహేడు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలము, వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పదమూడో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలంలో గనక మీరు ఉద్యోగ ప్రయత్నములు గనక చేస్తే సంపూర్ణముగా మీకు అనుకూలంగా ఉంటుంది.
ఎస్, యాజ్ I said గురుగారు, ఎవరికైనా ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరి వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఎలాంటి సూచనలు ఇస్తారు?
అయితే ఇక్కడ మీకు ప్రధానంగా కొన్ని సమయాలు అనుకూలంగా ఉండవు, ఆరోగ్య పరిస్థితులు సరిగ్గా అనుకూలంగా ఉండవు, వాహన ప్రమాదములు చోటు చేసుకోవడం కానీ కొన్ని సంఘటనలు జరుగుతాయి. కాబట్టి ఏ సమయంలో ఆరోగ్యపరంగా కష్ట నష్టాలు ఏ సమయంలో ఎక్కువగా ఉంటాయని మనం చూసుకుంటే ఈ సంవత్సరం డిసెంబర్ ఆరు నుంచి జనవరి పద్నాలుగో తారీఖు మధ్య ఉన్నటువంటి కాలము, అలాగే ఫిబ్ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఇరవయో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలము. ఒక్కసారి గమనించుకోండి ఎలా టైం జోన్ ఈక్వల్గా మనకు కలిసి వస్తుందో. డిసెంబర్ ఇరవై ఏడు నుంచి మార్చి పద్నాలుగో తారీఖు వరకు అర్ధాష్టమ శని దోష ప్రభావంలో ఉంటున్నారు కదా, అదే టైం జోన్ మనకు యాక్సిడెంటల్గా కాకతాళీయంగా అని చెప్పవచ్చు. డిసెంబర్ ఆరు నుంచి వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. ఇక్కడ శని కూడా అనుకూలంగా లేడు, పరిస్థితులు కూడా అనుకూలంగా లేని కారణం చేత ఈ సమయాలు చాలా క్లిష్టమైనటువంటి వాహన ప్రమాదములు కానీ, ఆపరేషన్స్ కానీ, లేకపోతే ఇతరత్ర అనారోగ్య సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా బంధుత్వ విరోధములు కానీ, కుటుంబ సభ్యులతో కలహాలు కానీ, దంపతుల మధ్య విభేదాలు కానీ, వ్యాపారస్తుల మధ్య పొరపచ్చాలు కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనా దైవానుగ్రహం అందరికీ ఉండాలనేటువంటి ఒక సదుద్దేశముతో, మీ యొక్క సంకల్పం ఈ సంవత్సరం నెరవేరాలనేటువంటి ఒక మంచి ఉద్దేశముతో కాశీక్షేత్రంలో ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు రోజున శ్రీకారం చుట్టబోతున్నాము. ప్రతి నెల క్షేత్రంలో సంకల్ప సిద్ధి, ఒక్కొక్క క్షేత్రంలో సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఇటువంటి కార్యక్రమంలో మీరు సభ్యులుగా నమోదు చేసుకోవచ్చు. ఏ విధంగా నమోదు చేసుకోవాలనేటువంటి విషయాన్ని కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.